భారతీయ పౌరులకు ఆధార్ అత్యంత ముఖ్యమైన గుర్తింపు కార్డులో ఒకటి. ఆధార్ కార్డులో కాలానుగుణంగా కొన్ని మార్పులు చేస్తూ వస్తుంది కేంద్రం. అయితే ఆ విషయంలో కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డుకు సంబంధించి కొత్త నోటిఫికేషన్ జారీ చేసింది. అంటే ప్రైవేట్ కంపెనీలు ఆధార్ కార్డు వివరాలను ఉపయోగించుకోవడానికి అనుమతించింది. కేంద్ర ప్రభుత్వం చేసిన ఈ కొత్త ప్రకటన ఏంటో ఇప్పుడు చూద్దాం.
భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ భారతదేశంలోని ప్రతి పౌరుడికి పన్నెండు అంకెల ఆధార్ కార్డును జారీ చేస్తుంది. పన్నెండు అంకెల సంఖ్యతో పాటు ఆధార్ కార్డులో పేరు, వయసు, చిరునామా, మొబైల్ నెంబర్, వేలుముద్రతో సహా ముఖ్యమైన వ్యక్తిగత సమాచారం కూడా ఉంటుంది. ఆధార్లో అంత ముఖ్యమైన వివరాలు ఉన్నందున దానిని భారత పౌరులకు ముఖ్యమైన కార్డు గుర్తింపు పత్రంగా పరిగణిస్తారు. అంతటి కీలకమైన ఆధార్ కార్డులో కేంద్రం కీలక మార్పులు చేసింది. ప్రభుత్వ మంత్రిత్వ శాఖ లేదా ప్రభుత్వ విభాగం కాకుండా ఏదైనా ప్రైవేటు సంస్థ ఆధార్ ప్రామాణీకరణను ఉపయోగించాలి అనుకుంటే తప్పనిసరిగా అందుకు కారణాలను కేంద్రానికి గాని యుఐడిఏకి గాని వివరించాలని కేంద్రం నోటిఫికేషన్లో పేర్కొంది. ఏ ప్రయోజనం కోసం ప్రామాణికీకరణ ఉపయోగించాలనుకుంటున్నారో, అది ప్రజలకు ఎలా ఉపయోగపడుతుందో ప్రైవేట్ సంస్థలు వివరించాల్సి ఉంటుంది. దానిని సంబంధిత ప్రభుత్వ మంత్రిత్వ శాఖ లేదా విభాగానికి పంపాలి. ఏదైనా దుర్వినియోగానికి సంబంధించినవి ఉంటే ఆధార్ యాక్సెస్కు ప్రైవేట్ సంస్థలకు అనుమతి ఉండదు. ఈ ప్రైవేట్ సంస్థలు ఆధార్ను యాక్సెస్ చేసేందుకు పలు నిబంధనలు విధించింది కేంద్రం. సంస్థలు ఆధార్ యాక్సెస్ చేసేందుకు కారణాలు ఏమిటి? ఆధార్ వివరాల్ని పొందాలి అంటే అందుకు కారణాలు కేంద్ర ప్రభుత్వానికి కానీ యుఐడిఏఐ కానీ ప్రైవేట్ సంస్థలు వివరించాలి. కేంద్రం విధించిన నిబంధనలకు సరిగ్గా ఉండాలి. అందులో ఏ ఒక్కటి కూడా వ్యతిరేకంగా ఉన్నా కేంద్రం అనుమతి ఇవ్వదు. ఆధార్ కార్డులపై వేలిముద్రలు, ఐరిష్ వంటి సమాచారాన్ని ఉపయోగించి మోసాలకు పాల్పడిన సంఘటనలు అనేకం జరుగుతున్నాయి. అంతేకాకుండా ప్రజల వ్యక్తిగత సమాచారాన్ని సంరక్షించడానికి ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రమే ఆధార్ వివరాల్ని యాక్సెస్ చేయడానికి అనుమతి. దీనిని కొందరు వ్యతిరేకిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రైవేట్ కంపెనీల ఆధార్ వివరాల్ని ఉపయోగించుకునేందుకు అనుమతించినప్పటికీ ప్రజల ప్రయోజనాల దృష్ట్యా సుప్రీంకోర్టు దానిని నిషేధించింది. ఈ పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చిన అనుమతిలో నిబంధనలను అనుసరించింది. ప్రైవేట్ కంపెనీలు ఆధార్ డేటాను యాక్సెస్ చేయడానికి అనుమతించే నిర్ణయం ప్రజల వ్యక్తిగత సమాచార రక్షణకు విరుద్ధమని పలువురు ఖండిస్తున్నారు.